దానము ఐదారవ నాడు నాది లగ్గము నేటికి మల్లయ్యను మాయన కోరి దేవుణ్ణి నేటికి కోరింది గౌరెల్లి వాడింది వైలేని కుడి కాలి కుష్టాది విడవ కాలి బండి ముక్కుల గండమాల వీపున రాసపుండు వంక ఎల్లమ్మ నీకు మదివైన శరణు నిన్నే అడుగుందు నిన్నదురుకుందు రేసగొండి దానవు కోపగొండి దానవు రోమ రోమాన నీకు రోసము లేదా రేసము లేదా అక్క ఎల్లమ్మ మదివైన అమ్మ నేటికి వారి పదివైలు కనుక నేటికి గుట్ట మీద నీవు గుట్ట కింద నేను గుండముల దానం గుళ్ళ పూజ మడుగుల్ల దానం వండపాడ పూజ కోనేట్ల దానం కొండల్ల పూజ 10,000 అవతారం మీద వాదేవి భూదేవి ఆకాశమేని నేటికి వాయి పదివైలు నాయన బ్రహ్మదేవ బాల సరస్వతమ్మ నాయన చిన్నాయన నేటికి విష్ణు భగవానుడు అబ్బాయి మహాలక్ష్మీదేవి అమ్మ పార్వతి వయ్య శంకరుడు తలకొప్పుల తల్లి గంగదేవి కుడి కాలి కుష్టాది వెడమ కాలి వండి ముక్కుల గండమాల వీపున రాసపుండు వీపున వీరవలక వీపున వింజమాల బొట్ల చింతమని అక్కలకు తమ్ముణ్ణి ఎవరేసవంతుని నేడికి పోయి వక్క ఎల్లమ్మ ఎన్ను పొత్తున్నది కాని ఎంగిలి పొత్తు లేదు కదనే అక్క 10,000. బావ ముని రాజ 10,000 నేటికి మామ గౌతముడు అత్తవాలి దేవి 10,000 మీకు. అల్లుడా పరశురామయ్య వలుడా డొక్కలయ్య వలుడ చంపయ్య వలుడ సిటికరనాథ బిడ నీల గౌరి ఆడవిల్ల సరిదేవి అమ్మ 10,000 మీకు. చీకటి మాపురము శివాల గద్దె నేడికి పొన్నకాయ బొట్టు గురికి మరి ముత్తడి కళ్ళు మోకాల వట్టి అన్నం ఎలివాడ సెలివాడ జాంబవుల వాడ 300 గోల మురికిలందా కనకడపు దోగుడపు అరమైళ్ళ దండు 6 లక్షల దండు బంబల్ల దండు 10 లక్షల దండు అక్క ఎల్లమ్మ నేడికి గాలి వయ్యొచ్చినవా ధూళి వయ్యొచ్చినవా నేడికి అబ్బా అడగంది అమ్మాయిన నేటికి పువ్వ పెట్టది నేటికి అవతారం మీద ఇన్నేళ్ల గోల నేటికి నీ 33 వాళ్ళ గట్లు కూడా తెచ్చుకోని నీ ఎవరన్నది పేరు చెప్పిపోయే అక్క 10,000. గాలివా ధూళివా నేటికి అన్నవారగింపు చేద్దుమా నేటికి పచ్చకూర నైవేద్యం పెడదుమా నిన్నెల కొడదుమా అక్క 10,000. రేసమున్నదానివా రోసమున్నదానివా రెండెల్లి వై రాజం ఏరలేదు దొంగెల్లి వై దాగుండలేదు ఏరన్ని గట్లున్నా నేటికి ఆడ ఇంటిలో గిల్ల నీది పండగ పాపం ఇక నష్టవాసింగం నేడు నీది ఉత్సాల గద్ద గద్ద మీద గండ దీపం కదనే అక్క ఎల్లవ్వ 10,000. ఏడు గొంగ ఎదురు గొంగ నేడు ఆరు ఆగుదానం మీద మూడు పలుకులు వలికి అమ్మ పార్వతి వయ్య శంకరుడు నేటి గోయి 10,000. ఆకుదానం బవలించి పోవేమే అక్క 10,000.
చెప్పాలి తల్లి, నాలుగు ముచ్చట్లు చెప్పాలి. ఎవరు నువ్వు, ఏం కథ వచ్చినట్టు కాదు మరి. ఎవరు నువ్వు? ఎల్లమ్మ తల్లివేనా మరి? ఇంకే దేవతనా అన్నావా? ఏ దేవతవు మరి? చెప్పాలి, ఏ దేవతవు?
మీ తమ్ముని ముంగట పాడు.
ఎవరు నువ్వు? ఎల్లమ్మవేనా? చెప్పాలి, నీ తల్లిదండ్రులు ఎవరు, నువ్వెవరు, ఏడ పుట్టినావు, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు?
నా తండ్రి ఆజ్ఞలు ఇస్తాడు.
ఇస్తలేడా? తెచ్చుకోవాలి మరి ఆజ్ఞలు.
అక్క నీకు 10,000. అబ్బా. ఆదిశక్తి అమ్మవారు కలియమాతవు చూతమాతవు ఇన్నేళ్ల కోలె మూలలీగిన అవతారం మీద నేటికి సంసారం మీద నేటికి ఓయబ్బా. ఇన్ని ఏళ్లకు నీకు గడియలు నేటికి ఆవతం మీద నేటికి ఓయ గోపాదమంతా జాగ దొరుకుతున్నది గొల్లారిలో ఇళ్ళ నేటికి ఎలిస్తరాకు పిలువని పేరంటవు నేటికి ఇన్నేళ్ల కోల నేటికి ఎన్ని మాయలు ఎన్ని సిక్కులు చూపించినా నేటికి గైకొనలేరు. ఇయాల ఈ పొద్దుకైన నీ పండుగ పబ్బం ముందుకొచ్చింది. నేటికి ఇయాల అంగరంగ వైభవంగా సంతోషంగా నీది మూడు ముచ్చట్లు చెప్పు. నేటికి అమ్మనైన నేడు కోరి నీవు ఎవరన్నది పలుకు చెప్పిపోయవక్క 10,000.
ఎల్లమ్మ తల్లి నువ్వు ఎవరు మరి?
ఆరుబాటం అవతారం మీద నీవు కళ్ళ నీడల్ల వగపడిపోయేదానివే అక్క 10,000. సంతోషంగా.
నా తండ్రి శివుడు, నా తల్లి పార్వతి.
నువ్వెవరు తల్లి, నువ్వెవరు?
ఎల్లమ్మను నేను.
అంత కోపంతో ఉండొద్దు, నిమ్మలంగా ఉండాలి, శాంతంగా ఉండాలి.
కోపం, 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 శాంతం చేయాలి.
కోపం ఉండొద్దు తల్లి, అంత కోపం ఉండొద్దు.
మహిళలు కాదు, నిమ్మలంగా తల్లి, ఆనందమే కదా, సంతోషమే కదా, అంత ఆనందమే.
మంచిగా
10,000 అక్క, 10,000 అవతారం మీద నిమ్మలం సంతోషం అవతారం మీద నేటికి అయ్యవ 10,000 మూగిదయ్యవని కలియోగం మీద 10,000.
ఇంకేం చెప్పింది ఎల్లమ్మని చెప్పింది ఇంకేం?
మాయలు మచ్చలు అక్క ఎరగబట్టలేరు బిడ్డ నేటికి పోయి కనుగొనలేరు బిడ్డ. ఎన్ని గండాలు, ఎన్ని సిక్కులు, ఎన్ని ఒడదుడుకులు నేటికి మాయలు ఎన్ని చూపించినా నేటికి ఇయ్యాలి ఈ పొద్దుకు అక్కకు గోపాలమంతా సాగిస్తున్నందుకు నేటికి సంతోషం. మైల శాసనం మీద నిమ్మలమే బిడ్డ.
తల్లి, నిమ్మలం.
ఆనందంతోని నేటికి నా అక్కది పూజలు సేవలు నేటికి ఒప్పించి మెప్పించిన అక్కది ముత్యాల గద్దెక్కి బిడ్డ సంతోషం అయిలాగా.
చేస్తాం తల్లి, సంతోషంగా చేస్తాం తల్లి.
ఇన్నేళ్ళకైనా, ఇన్ని రోజులకైనా, ఇన్ని గడియలు గడిచినా నేటికి ఇప్పటికి నా అక్కని ఎత్తుకుంటున్నందుకు సంతోషం. నేటికి ఎన్నో ఏళ్ల నుంచి అబ్బ నేటికి మూలలీగింది. ఎన్ని మాయలు మచ్చులు ఎన్ని విధాలుగా చూపించినా గైకొనలేకపోయారు. ఇప్పటికైనా నా లేగ మీద నా అక్క ఉండి ఎన్నో ఏళ్ళు అయిపోతుంది. ఈ ఆరడికి ఇంటిలో ఇలా సంతోషంగా సాగిస్తున్నందుకు నేటికి యథార్థంతో నేటికి నిమ్మలంగా యథార్థంగా నేటికి అన్నిటికీ పిల్లదెల్ల పాడి పంట గొడ్డు గోదా శేష ఉద్యోగ వ్యాపారం అన్నిటికీ గంపంత కన్ను నా అక్క. అనుమానం ఏమి లేదు, సంతోషం అయ్యలేగల.
సంతోషం తల్లి.
బాల గట్లెందుకు అయింది మరి? ఒక బాల అయిన దానికి మొత్తం బాల లెక్క ఉన్నది ఏమన్నా? తల్లుండి.
జై బలో మావురాల ఎల్లమ్మకి జై అనాలమ్మ గట్టి. జై బలో మల్కంపేట ఎల్లమ్మకి. శాంతి కావాలి తల్లి, ఎవరి కులాలకు వెళ్ళిపోవాలి, శాంతి కావాలి బంధు.
నాకు బంధు.